హాయ్ అండి, welcome to our channel Happy Click Vlogs. అందరూ బాగున్నారా? చూడండి, మా బాబు వాటర్ కొడుతుండు మా స్లాబ్ మీద. ఇది మేము స్లాబ్ వేసాక థర్డ్ డే అండి. స్లాబ్ వేసిన నెక్స్ట్ డే ఇట్లా వాటర్ పెట్టడానికి, అక్కడ వాటర్ నిల్వగా ఉండడానికి కట్టలు కట్టాము. కట్టలు కట్టి నెక్స్ట్ డే వాటర్ కొట్టాము. మా బాబు వాటర్ కొడుతున్నాడు. ఇదిగో ఇక్కడ చూసిరా, కట్టలు కట్టినాము. సో వాటర్ కొడుతుండు మా బాబు. వీడియో తీస్తుంది మా ఆయన, నేను వెళ్ళలేదండి. ఇంతకుముందు స్లాబ్ వేసాము ఆ వీడియోలో, స్లాబ్ పైకి ఎక్కి వీడియో తీసిన మిస్ అయిందని చెప్పినా కదా. సో అందుకే ఈరోజు ఈ వాటర్ కొట్టేటప్పుడు వీడియో తీసి పెట్టాలని చేసాము. మా ఆయన వీడియో తీసుకొని వచ్చిండు.
అటు పెట్టు, అటు అటు పెట్టు.
చూడండి, వాటర్ పట్టేసాము ఫుల్గా.
నాకెళ్ళి చూడు, అటు పెట్టు చూడు, అటు పెట్టు చూడు, స్లాబ్కు పెట్టు.
నాకైతే చాలా బాగా నచ్చిందండి.
అగో అటు మూలకు ఆ చెక్కకెళ్ళి అటు
మా slab మీద ఉండి ఇట్లా చూస్తే పక్కకి అంతా చెట్లు అన్నీ ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది.
అట్లా నాకెళ్ళి చూడు. ఇప్పుడు
బాగుంది. పక్కనే స్కూల్ ఉంటుందండి, మా ఇల్లు పక్కనే స్కూల్ ఉంటుంది.
నాకెళ్ళి చూడు, అట్లా అనద్దు.
ఆ స్కూల్కి వెళ్తాడు మా బాబు. ఇక్కడ అవి మెట్లు, అంటే ఇట్లా బల్లలాగా పోసినాము, తర్వాతకి మెట్లు కొడతాము. చూడండి ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది ఇట్లా. అంటే మాది ఇక్కడ లాస్ట్లో ఉంటుంది, ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్ట్ అవుతున్నాయి ఇక్కడ ఇల్లులు. నాకైతే వ్యూ చాలా బాగా నచ్చింది, ప్రశాంతంగా అనిపిస్తుంది. అక్కడ చెట్లు కనపడుతున్నాయా కొంచెము ప్లేస్, అక్కడ అదంతా స్కూల్ అండి, అది స్కూల్ ప్లేసే. ఆ చెట్లు అవన్నీ ఉన్నాయి స్కూల్లోనే. మా బాబు ఆడుకుంటున్నాడు వాటర్లో.
స్లాబ్ రోజు ఇంకా కొంచెం మంచిగా వీడియోస్ అన్నీ తీసి అన్నీ పెట్టాలి అంటే వంటలు చేసేటప్పుడు అండ్ అందరం తినేటప్పుడు ఇవన్నీ పెడదాము అనుకున్నాం.
తడుస్తావులే తడుస్తావు.
కానీ నేను అన్ని పనులు చేసుకోవడం వల్ల నేను వీడియోస్ తీసుకోలేకపోయాను. అండ్ మా ఆయన కూడా పని చేస్తూ ఉంటాడు కదండి, అన్ని వీడియోస్ మేము ఇలా తీసుకోలేకపోయాము. మాకు మేమే చేసుకున్నాము. అన్నీ చేసుకునేసరికి ఇంకా ఎవరి హెల్ప్ అనేది లేదు, మొత్తం మేమే చేసుకోపోయేసరికి వీడియో తీసుకోలేకపోయాము. సో పెట్టినే కదా లాస్ట్ వీడియో, చిన్నగా ఒక టూ అండ్ హాఫ్ మినిట్స్ ఉంటుంది. సో అంతవరకు నేను అన్నీ చేసుకుంటూ మధ్యలో వచ్చి ఒకసారి ఆ వీడియో తీశాను, నేనే వీడియో తీశాను అది కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే షేర్ చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.